హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. వీడియో చాలా బాగుంటుంది. వీడియో పూర్తిగా చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా కొత్తగా చూసే వారికి చెప్తున్నానండి, Kavya sweet home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము. ఈ వీడియో పండుగ ముందు నాలుగు రోజుల ముందు షూట్ చేసిన వీడియో అండి. వీడియో తీయడానికి తీస్తున్నాను కానీ దానిని ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడానికి టైం పడుతుంది కదా, అది చేయడానికి అస్సలు టైం సరిపోవట్లేదు. మీరు ఎలా సంక్రాంతి పండుగ జరుపుకున్నారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక్కడ వచ్చేసి నేను కిచెన్ కబోర్డ్స్ క్లీన్ చేస్తున్నాను అన్నమాట. ఇలా ఫస్ట్ బ్రష్తో డస్టింగ్ చేసుకున్నాం అనుకోండి, అందులో దుమ్ము లాంటిది ఉంటుంది కదా, అదంతా పోతుంది. పోయిన తర్వాత మనం హాఫ్ లీటర్ వాటర్లో రెండు స్పూన్ల విమ్ లిక్విడ్, రెండు స్పూన్ల వెనిగర్, కొంచెం వంట సోడా వేసుకోవాలి హాఫ్ స్పూన్ వరకు. అవి గోరువెచ్చని వాటర్లో వేసుకొని మనం గిన్నెలతో స్క్రబ్బర్ లాంటిది ఉంటుంది కదండి, అది స్టీల్ లాంటిది కాకుండా మన క్లాత్ లాంటిది ఉంటుంది ఒకటి, దాంతో తుడుచుకున్నాం అనుకోండి. ఆ తర్వాత పొడి క్లాత్తో తుడిచి మనం వెంటనే ఫ్యాన్ వేసుకోవాలి. ఎక్కువ తడి పెట్టకూడదండి కబ్బోర్డ్స్కి, పైన లేయర్లు లేస్తూ ఉంటాయి అన్నమాట. మాకు కొన్ని కబ్బోర్డ్స్ అట్లనే లేచినాయి, అంటే నేను తడి పెడితే లేవలేదు కానీ ఎండకు బయట మనం చెప్పులు పెట్టుకునే కబ్బోర్డ్స్ ఉంటాయి కదా, అట్లనే లేచినాయి అన్నమాట. అందుకోసం నేనైతే కబ్బోర్డ్స్ దగ్గర జాగ్రత్త తీసుకుంటా, ఎక్కువ తడి తగలనియ్య. ఎక్కువ మురికి కాకముందుకే అలా తుడుచుకున్నాం అనుకోండి, మనకు నీట్గా ఉంటుంది కిచెన్ అనేది. ఈ రోజైతే ఆ కబ్బోర్డ్స్లో గ్రాసరీ బాక్సెస్ అన్నీ తీసి ఇలా కింద పెట్టినా కదా, బాక్సెస్లో ఉన్న పప్పులు ఉప్పులు అవన్నీ ఉంటాయి కదండి, వాటన్నిటిని చిన్న చిన్న కవర్స్లో పోసేసుకొని క్లీన్ చేసుకున్నా అన్నమాట. వాటిని గాలికి ఎండడానికి బయట ఆరబెట్టిన, అవి ఆరిన తర్వాత మళ్ళీ ఏమైనా పురుగులు ఉన్నాయా లేదా పప్పుల్లో వాటన్నిటిలో అవన్నీ చెరిగేసి మళ్ళీ బాక్స్లో వేసేసుకొని ఇందులో పెట్టేసుకోవాలి. ఇదైతే కొంచెం టైమే పట్టింది నాకు. నాకు గుర్తుకొచ్చింది మళ్ళీ పిల్లలు వస్తారు కదా, మళ్ళీ బ్రేక్ఫాస్ట్కి ఇబ్బంది అవుతుంది, ఇడ్లీకి అండ్ దోశకి బ్యాటర్ ప్రిపేర్ చేయాలని చెప్పేసి మళ్ళీ ఈ పని స్టార్ట్ చేసేసుకున్నాను అన్నమాట. మనకి ఎంత పనులున్నా కూడా పిల్లలకి కానీ మనోళ్ళకి కానీ మనం బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేయాలి కదండి ముందు రోజు. అట్లా అని చెప్పి నేను జొన్నలు అండ్ మినపపప్పు ఇంకా కొన్ని బ్రౌన్ రైస్ అయితే నానబెట్టుకున్నా. వాటిని మంచిగా కడిగేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇక దోశ బ్యాటర్ కూడా ప్రిపేర్ చేసుకుందామని ఆ బియ్యం నానబెట్టుకోవాలని బయటకు తీసుకున్నా. వాటిని కూడా కొలతతో మీకు చెప్తాను. మనం రోజులాగా కాకుండా ఇలా ఎక్స్ట్రా పనులు పెట్టుకున్నప్పుడు ఇలా ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ రెడీగా ఉందనుకోండి, పిల్లలే పెట్టేసుకొని తినేయచ్చు. మా పిల్లలైతే వాళ్ళే దోశ వేసుకొని తింటారు, మా పాప కూడా ఇడ్లీ పెట్టేసుకొని తింటుంది అన్నమాట. అది ప్రిపేర్ చేసుకొని పెట్టేసామనుకోండి వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుంది, మన పని మనం చేసేసుకోవచ్చు కదా అని మళ్ళీ గుర్తుకొచ్చింది నాకు. నేను చేసిన ప్రాసెస్లో దోశ బ్యాటర్ ప్రిపేర్ చేస్తున్నానండి. పర్ఫెక్ట్గా వస్తుంది దోశ. మనకు క్రిస్పీగా కావాలన్నా చేసుకోవచ్చు, ఇంకా మెత్తగా సాఫ్ట్గా కావాలన్నా కూడా చేసేసుకోవచ్చు ఈ బ్యాటర్తో. ఇక నేను దోశ పిండి కోసం నాలుగు కప్పుల దొడ్డు బియ్యం తీసుకున్న, ఒక కప్పు మినప్పప్పు, పావు కప్పు శనగపప్పు, రెండు స్పూన్ల మెంతులు తీసుకున్న. రెండు స్పూన్ల మెంతులు వేసినా కూడా దోశ చేదుగా అస్సలు ఉండదండి. ఇంకా మంచి స్మెల్తో హోటల్ స్టైల్లో వచ్చినట్టు మనకు స్మెల్ వస్తుంది అన్నమాట.
ఇలా అన్నింటినీ ఒకే బాక్స్లో వేసేసుకొని మంచిగా మూడు నాలుగు సార్లు కడగాలి. మీరు రేషన్ రైస్ కనుక తీసుకుంటే కనుక ఇంకా రెండు మూడు సార్లు ఎక్కువ కడిగినా ఏం లేదండి. ఎందుకంటే వాళ్ళు లక్క పురుగు తెల్ల పురుగులు పడకుండా కంపల్సరీగా ఆ రేషన్ రైస్లో పౌడర్లు అయినా ఇంకేమైనా వాడతారన్నమాట. స్ప్రే చేస్తారు, ఇంకా కలుపుతూ ఉంటారన్నమాట. వాళ్ళ సేఫ్టీ కోసం వాళ్ళైతే మనం పైకి చూడడానికి అవి కూడా వైట్గానే ఉంటాయి, కాకపోతే మన జాగ్రత్త మనమైతే తీసుకోవాలి. ఇంకా స్టోరేజ్ రూమ్స్లలో ఎలుకలు రాకుండా ఉండడానికి వాళ్ళు ఏదైనా ట్యాబ్లెట్లు కూడా వాడతారు. ఎలుకలు వాటిని పాడు చేస్తాయి కదా అట్లా అని చెప్పేసి వాటిని అందుకోసం మనం జాగ్రత్తగా ఒక నాలుగైదు సార్లు కడిగిన తర్వాతనే యూజ్ చేసుకోవాలండి. నాకు తెలిసిన దాన్ని బట్టి నేను చెప్తున్నానండి, ఏమీ అనుకోవద్దు చెప్పినందుకు కూడా. ఇలా మూడు నాలుగు సార్లు మంచిగా కడిగిన తర్వాత ఇక ఒక బాక్స్ పైన క్యాప్ పెట్టేసుకొని వీటిని నాలుగు గంటల వరకు నాననివ్వాలి. ఇంకా నేను ముందు నానబెట్టిన జొన్నలు ఉన్నాయి కదండి, అవైతే ఖచ్చితంగా ఎనిమిది గంటలైతే నానాలి. ఇలా వీటన్నిటికీ బాక్స్లకి క్యాప్ పెట్టేసుకొని ఇక నేను వేరే పని క్లీనింగ్ వర్క్ చేసుకుందాం అనుకునేసరికి నాకు పొలం పనులు చేయడానికి ఒక అతన్ని పెట్టుకున్నామండి. తనైతే వచ్చేసిండు. గార్డెన్ చేంజ్ చేస్తున్నానని చెప్పినా కదండి, ఆ చెమ్మ తీగ ఇంకా కాకర తీగ బీర తీగలు అవన్నీ ఎండిపోయినట్టు అయినాయి, వాటి ఏజ్ అయిపోయిందన్నమాట. వాటిని అయితే తీసేసి మళ్ళీ కొత్తగా మొలకలు పెట్టుకోవాలని చెప్పేసి చేంజ్ చేద్దామని రమ్మన్నాను.
ఆ పొరక గిట ఎత్తావు ఎటన్నా? పొరక కూడా అక్కడికి వస్తుంది. ఇగో ఇటే ఇటే ఎత్తుతి గిడ గోడ పొంటి పెట్టుకుంటే మళ్ళీ వేసినప్పుడు ఫస్ట్ కోస్తావా రాజు? కొడలు ఉన్నది ఇగో ఇగో కొడలు ఇగో అటు ఎత్తాను చూడు. ఎక్కడికక్కడికి గోసిపారే తెగుతుందా?
చాలా
ఇగో ఈడ మొదలు కొయ్యి
అది అది వీక్ వస్తుంది కానీ అది మొత్తం ఉలవటం వీటిని.
మొత్తం కొలగొట్టు. దీనిలో ఆకుకూరలు పెడదాం. మళ్ళీ మళ్ళీ తీగ చెట్టు పెట్టినప్పుడు మళ్ళీ ఎత్తాను అన్నాడు పందిరి. పందిరి మొత్తం తీసేయమన్నాడు. మొత్తం తీసి కొయ్యకపోయినా ఈజీగా వస్తుంది. ఎక్కడికక్కడ కోసి పారేస్తే చిన్న చిన్నగా నీడకి ఏం పెట్టత్తలేదు, వేస్ట్ అవుతుంది జాగా.
ఇలా కిచెన్లో నేను పనులన్నీ వదిలేసుకొని ఇక గార్డెన్లోకి రావాల్సి అయితే వచ్చిందండి. ఒక్కనికి చేస్తే ఎక్కువ కష్టం అనిపిస్తుంది కదా అని చెప్పేసి ఇంట్లో తనతో మాట్లాడుకుంటూ ఈ పనులన్నీ చేసేసుకున్నాను అన్నమాట. ఏ పని అయితే ఏంది, ఒక పని కంప్లీట్ అవుతుంది కదా, కిచెన్లో వర్క్ ఎప్పుడైనా చేసేసుకోవచ్చు అని చెప్పేసి మళ్ళీ ఇతను ఖాళీగా వెళ్ళిపోతాడు కదా, మా వారు వచ్చేసి కోప్పడతాడు, మనిషి వచ్చినప్పుడు తనతో చేయించుకుంటూ నువ్వు కూడా చేస్తే అయిపోతుండు కదా మళ్ళీ ఎందుకు వాపస్ పంపించేసినావు తనని, మళ్ళీ పొలం పనులు ఉంటాయి కదా తీరది, అందుకోసమని వచ్చినప్పుడే చేయించుకుంటే బెటర్ కదా. నాకు అవి చేయరాదండి ఆ చెట్లు ఆ పందిరంతా తీయడము, అందుకోసం తనని రమ్మన్నామన్నమాట. వచ్చిండు, ఆ పందిరంతా తీసేసి ఆ చెమ్మ చెట్టు ఇంకా కాకర చెట్లు అవన్నీ ఏమి కాయట్లేదు, వాటిని వాటన్నింటినీ తీసేసి మళ్ళీ కొత్తగా ఆకుకూరలు ఇంకా ఈ తీగ రకం కూడా పెట్టుకోవాలని చూస్తున్నానండి. మళ్ళీ యాసంగి పెడతారు కదా నెక్స్ట్ పంట, అట్లా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఆకుకూరలు మంచిగా వస్తాయన్నమాట ఈ ఎండాకాలం పంటకి. గంగవాయిలి ఇంకా తోటకూర, చుక్కకూర, పాలకూర అలాంటివి పెట్టుకోవాలి. అందుకోసమని అదంతా సగం వరకు ఖాళీగా ఉంటుంది ఆ తీగ రకం పెట్టినందుకు, అందుకోసం అంతా క్లీన్ చేస్తున్నా. ఇంకా తనతో మాట్లాడుతూ ఖాళీగా ఉండడం ఎందుకులే అని చెప్పేసి ఎల్లి మళ్ళీ అయితే తవ్వటం పెడుతున్నా, కలుస్తున్నా అన్నమాట. అందులో గడ్డి ఎక్కువ ఏమీ లేదు, కాకపోతే ఖచ్చితంగా తవ్వాలి, తవ్వుతేనే మనకు ఎల్లిపాయలు అనేవి మంచిగా ఊరుతాయి. ఇక పొడి పొడిగానే ఉంది, మంచిగా కలుస్తా అంటే కలవాలనిపించింది అట్లా అని చెప్పేసి ఇక నేను కలుస్తూ ఉన్నా. తనేమో పందిరంతా తీసి తవ్వమని చెప్పిన. ఫస్ట్ ఆవుల పేడ బర్రెల పేడ ఉంటుంది కదా, దాన్ని కూడా తీసుకురమ్మని చెప్పిన. వచ్చేటప్పుడే ఒక మూడు బస్తాలు అయితే తీసుకొచ్చిండు. మీరు చెట్లకి ఏం వేస్తారు అక్క అని కూడా మీరు ముందు ముందు వీడియోస్లో అడగవచ్చు, అందుకోసం ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నా. ఇలా బర్రెల పెండ ఉంటుంది కదండి, ఆ పేడను తీసుకొచ్చి ఇలా చల్లుతూ ఉంటామన్నమాట. పైన మందులు ఫెర్టిలైజర్ మందులు కొట్టకుండా ఇలా మనం అడుగు మందులు వేసుకున్నాం అనుకోండి, న్యాచురల్గా మంచిగా ఉంటుంది అన్నమాట. మనకి కూడా హెల్త్కి మంచిగా ఉంటుంది ఏదైనా కూడా. అందుకని చెప్పి ఒక వన్ మంత్ టూ మంత్కి ఒకసారి ఇట్లనే మేము బర్రెల పేడ తీసుకొచ్చి చల్లుతూ ఉంటాం. గొర్రెల ఎరువు అండ్ బర్రెల పేడ ఇట్లనే మేము చెట్లు పెట్టుకుంటాం. మీకు చూస్తూనే అర్థమైపోతుంది మా చెట్లు ఎట్లా పచ్చగా ఉన్నాయో. మేము ఏమి మందులు వాడమండి, పైన డిఏపి యూరియా అలాంటివి కూడా వాడము. ఇక్కడ వచ్చేసి తను నేను ఇద్దరం కలిసి అంతా క్లీన్ చేసేసినాం. ఆఖరికి నా ఎల్లిమల్లు కలవడం కూడా అయిపోయింది. ఇప్పుడు టమాటా చెట్లలో గడ్డి తీసేస్తూ ఉన్నాను అన్నమాట నేను. ఇంకా వేస్ట్ చెట్లు ఏమన్నా ఉంటే అవన్నీ తీసేస్తున్నా. తనేమో ఇక చల్లిండు కదా, చల్లిన తర్వాత ఒకసారి తవ్వితే లోపలికి వెళ్తుంది అది బర్రెల పేడ. మళ్ళీ మనం ఏదైనా చెట్లు పెట్టుకున్నప్పుడు పచ్చగా వస్తాయి అన్నమాట. అదంతా నాకు ఒక త్రీ అవర్స్ పట్టిందండి. సిక్స్ ఓ క్లాక్ వరకు తనతో చేసుకుంటూనే ఉన్నా అన్నమాట. ఈ క్లీనింగ్ వర్క్స్ అంతా పక్కకు పెట్టేసిన. ఇంకా మళ్ళీ ఇవి నానిపోయినాయి కదా సెవెన్ వరకు, వీటన్నింటినీ చేసేసుకోవాలి కదా అని చెప్పి నేను ఈ ఇడ్లీ బ్యాటరు మిక్సీ చేసేసుకొని ఇంకా క్లీనింగ్ వర్క్స్ చేసుకుందాం కాసేపు అని చెప్పి మళ్ళీ వీటిని అయితే పట్టేసుకుంటున్నా. పులవాలి కదా, అసలే చలికాలము, పులవకపోయినా కూడా ఇడ్లీ అండ్ దోశ మంచిగా రాదు. అయితే నేను గార్డెన్లో తవ్వేటప్పుడే మా తోటి కోడలు వాళ్ళ పాప కూడా వచ్చింది హాస్టల్ నుంచి. తనని ఒక రెండు మూడు రోజులు ఉండమని చెప్పిన అన్నమాట. పండగకి మమ్మీ దగ్గరికి వెళ్తానన్నది, నానమ్మ వాళ్ళు మమ్మీ వాళ్ళు ఉంటారు కదా పిన్ని, అక్కడికే వెళ్తా అని చెప్పింది. సరేరా మరి పండుగ ముందన్నా ఇక్కడ ఉండు, బోనాలకు వెళ్ళేటప్పుడు అందరం కలిసి వెళ్దామని చెప్పిన. అందుకోసం అయితే ఇక్కడే ఉన్నది. ఇక పిల్లలు ముగ్గురు ఉంటారు కదండి, బాబు కూడా వస్తాడన్నమాట. అందరికీ నాకు ఈ బ్రేక్ఫాస్ట్కు ఏ టెన్షన్ లేకుండా ఉంటుందని చెప్పేసి ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నా. వీటన్నింటినీ మిక్సీ చేసుకుంటున్నా అని చెప్తున్నానండి ఈ వీడియోలో కూడా. ఈ ఇడ్లీ పిండికి ఒక పావు కప్పు దొడ్డు అటుకులు ఉంటాయి కదా, వాటిని నానబెట్టిన. ఈ దోశ పిండికేమో ఒక కప్పు అటుకులను అయితే నానబెట్టుకున్నా దేని దానికే, అందుకే మీకు చూపిస్తూ చెప్తున్నాను అనమాట. మనకి అటుకులు వేయకపోతే వైట్ రైస్ కూడా వేసి పట్టేసుకుంటేనే మనకు దోశ అనేది మంచిగా రెడ్ కలర్లో వస్తుంది, క్రిస్పీగా వస్తుంది. ఫైనల్గా అన్నీ పట్టేసుకున్నానండి. గిన్నెలన్నీ మళ్ళీ సింక్లోని క్లీన్ చేసేసుకున్నా. ఫైనల్గా క్లీనింగ్ వర్క్స్ మొత్తం అయిపోయినాయి. ఈ కిచెన్ అంతా నీట్గా సర్దేసుకున్నా. కాకపోతే హడావిడిలో వీడియో తీయడం అయితే మర్చిపోయినా. నైట్ టెన్ లెవెన్ అయిందనమాట. నేను గ్రాసరీలు బాక్సెస్లో పోసుకొని ఆ కబ్బోర్డ్స్లో సర్దుకొని పడుకునేసరికి ఆ లెవెన్కి నేను వీడియో తీయడం కూడా మర్చిపోయినా ఫ్రెండ్స్. ఓకేనా? మీకు ఒక టూ త్రీ డేస్ తర్వాత నేను ఎట్లా సర్దుకున్నా, నేను ఎట్లా బాక్సెస్ పెట్టుకున్నా అనేది కూడా మీకు కంపల్సరీగా వీడియోలో షేర్ చేస్తాను. ఆ హడావిడిలో నేను వీడియో తీయలేదండి, మర్చిపోయినా అన్నమాట. ఇక్కడ వచ్చేసి దోశ బ్యాటర్ ఎక్కువ క్వాంటిటీ అయ్యింది, అందుకోసం నేను ఇలా బాక్సెస్లో వేసుకుంటున్నాను కదా. ఆ పెద్ద బాక్సెస్లో ఉంది నేను పులియబెట్టుకుంటాను, బయటనే పెడతాను అన్నమాట ఓవర్ నైట్ మొత్తము. ఈ చిన్న బాక్స్లో ఉందేమో నేను వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా. అదే అయిపోయేసరికి టూ డేస్ అవుతుంది కదా, ఇది మూడో రోజు నుంచి వాడుకోవచ్చు. అంత ఎక్కువగా పుల్లగా ఏమీ కాదండి, మంచిగా ఉంటుంది. బయట పెట్టకపోయినా పర్వాలేదు, ఆ చిన్న బాక్సులో ఉంది. ఆ టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఇది బయటకు తీసుకొని యూజ్ చేసేసుకోవచ్చు. ఇక పులియబెట్టడం అవసరం లేదు. వన్ వీక్ వరకు ఉంటుందండి. వెంటనే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, అది టూ డేస్ తర్వాత యూజ్ చేస్తా కాబట్టి నాకు మంచిగా వస్తాయి, టేస్ట్ కూడా బాగానే ఉంటాయి. బయట పెట్టకపోయినా కూడా మనం ఎప్పుడు ఇక బయట పెట్టద్దు దాన్ని. నేను ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత టూ డేస్కి వాడుతున్నాను కాబట్టి దానిని బయట పెట్టని అవసరం లేదు. ఈ పెద్ద బాక్స్లో బ్యాటర్ ఏమో బయట పెడుతున్నాను. ఇంకొకటి అటు సైడ్ ఉన్న బాక్స్ ఉంది ఇడ్లీ బ్యాటర్ అన్నమాట. ఇది idli batter and dosa batter, ఈ రెండు వచ్చేసి బయట పెట్టుకుంటా. ఈ చిన్న బాక్సులదేమో ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా. మీకు అర్థమయ్యే ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ఇలా సర్దుకొని అంత నీట్గా చేసుకున్న తర్వాత ఇక పడుకున్నానండి. ఇది వచ్చేసి మళ్ళీ మార్నింగ్ టైంలో అన్నమాట. పాలైతే వచ్చినాయి, పిల్లలైతే ఇంకా లేవలేదండి. ఈరోజు సండే, సండే కాబట్టి ఏమైనా స్పెషల్ కూడా ఉండాలి కదా, అందుకోసం మా వారైతే హెడ్ మటన్ తీసుకొచ్చిండు, తలకాయ మటన్ తీసుకొచ్చిండు. మా తోటి కోడలు వాళ్ళ పాప కూడా వచ్చింది కదా, వాళ్ళకి ఫిష్ ఇలా తలకాయ మటను కానీ మటన్ కర్రీ కానీ దొరకవు కదండి హాస్టల్లో ఉన్న పిల్లలకి. అందుకని చెప్పి మా వారు అట్లా తీసుకొస్తాడు. చికెన్ కర్రీ ఎప్పటికీ తింటారు కదా అని చెప్పి చికెన్ తీసుకురాలేదు. ఇలా ఈమె ఎక్కువ తినదు, తలకాయ మటన్ అయినా కూడా అలవాటు చేయాలని చెప్పేసి తీసుకొచ్చిండు. అయినా కూడా పిల్లలు ఒక హాఫ్ కేజీ వరకు కీమా చికెన్ తీసుకొచ్చుకున్నారు. కైమా కొడతారు కదా, అది తీసుకొచ్చుకున్నారు, అది ఫ్రై చేసుకున్నారు అన్నమాట. అది ఇందులో షూట్ చేయలేదు నేను. ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ టైంలో నైన్ థర్టీ అవుతుంది. వాళ్ళు కొంచెం లేట్గానే లేచిర్రు. లేచిన తర్వాత పిల్లలకి ఏది కావాలంటే అది చేస్తూ ఉన్నానన్నమాట. ఇక్కడ ఇడ్లీ చేయడం అయితే నేను వీడియో షూట్ చేయలేకపోయినా అండి. ఒక్క పాత్రలో ఇడ్లీ పెట్టేసిన, అది వీడియో షూట్ చేయలేదు. ఇక దోశ కూడా తింటున్నారు, ఎవరికి ఇష్టమైంది వాళ్ళైతే తింటున్నారు, చేసి ఇచ్చేస్తూ ఉన్నానన్నమాట. పల్లి చట్నీ కూడా చేసి పక్కకు పెట్టేసిన. ఇక ఎవరికి కావాల్సినన్ని వాళ్ళు చేసుకుంటున్నారు. ఇక నేనైతే కర్రీకి ప్రిపేర్ చేసుకోవాలి కదా, పాలు కూడా వేడి చేసిన, క్యాప్ పెట్టేసిన, స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకుంటా. ఇది తలకాయ మటన్లోకి ప్రిపేర్ చేసుకున్న జీలకర్ర, ధనియాలు, ఇంకా లవంగాలు, చెక్క, ఇలాచి, కొన్ని మిరియాలు ఇవన్నీ ఒక ప్లేట్లోకి పెట్టుకున్నా కదండి. ఇక్కడనేమో అల్లం వెల్లుల్లిపాయ, టమాటా ఇవేమో పౌడర్ వేయాలి. అల్లం వెల్లుల్లి టమాటానేమో పేస్ట్ చేసుకోవాలి.
ఆ తలకాయ
మటన్ కూడా ఒకసారి కడిగేసుకోవాలండి. ఇక్కడ పాలు కూడా వేడైపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసిన గిన్నెను కూడా పక్కన పెట్టేసుకుంటా. ఇక ఇప్పుడైతే స్టార్ట్ చేసేస్తున్నాను.
ఈ తలకాయ
మటన్ని ఒకసారి కడిగిన తర్వాత ఇలా కుక్కర్లో వేసుకోవాలి.
వేసుకున్న
తర్వాత అందులోకి ఒక్క స్పూను కారం పొడి వేసుకొని పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే మనం ఇది వాటర్లో ఉడకబెట్టుకోవాలి, తాలింపు వేయట్లేదు. నేను వన్ అండ్ హాఫ్ ఈ చెంబుతో ఒక చెంబున్నర పోసుకున్నానండి వాటరు. ఎందుకు నాకు తక్కువ అనిపించినాయి, అందుకే ఇంకొక హాఫ్ చెంబు అయితే పోసుకున్నాను. అంటే ఇవి మూడు గ్లాసుల వాటర్ అయితే మీ అందాదకి. ఇలా మనం అట్టి వాటర్ వేసి ఉడికించామనుకోండి, మనం తర్వాత కర్రీ చేసుకునేటప్పుడు ఆ ముక్క అనేది చప్పచప్పగా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి ఇప్పుడైతే కారం పసుపు వేసుకున్న ఆ ముక్క అనేది టేస్టీగా వస్తుంది మనం కర్రీ వండుకున్న తర్వాత. ఎప్పుడు తలకాయ మటన్ వండితే అది ముదిరిందా లేతదా చూసుకొని వండుకోవాలండి. మనం వాటర్ వేసిన దాన్ని బట్టే కర్రీ టేస్ట్ వస్తుంది కదా. అదే ముదిరిన తలకాయ మటన్కి అయితే ఒక ఐదారు గ్లాసుల వాటర్ పడతాయి. ఇది లేత మటన్ కాబట్టి కొంచెం మూడు గ్లాసులతో కరెక్ట్గా సరిపోయింది. ఇక మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. ఫస్ట్ చెప్పిన కదా ధనియాలు, లవంగాలు, ఇలాచి, చెక్క, మిరియాలు అవన్నీ కూడా వాటికి తోడుగా ఇలా గసగసాలు వేసుకోండి. ఒక రెండు స్పూన్లు వేసుకోండి పెద్ద స్పూన్తో. గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది, సూపర్ టేస్టీగా ఉంటుందండి. అది పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నా కదా. ఇక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ టమాటాలు వేసి పేస్ట్ లాగా చేసుకున్నా. అంతలోపు ఈ మటన్ అనేది ఉడికిపోయింది. తలకాయ మటన్ చూసిరు కదా ముక్క ఎంత మెత్తగా ఉడికిందో. ఇలా మనం ఎప్పుడు తెచ్చుకున్నా లేత తలకాయ మటన్ తెచ్చుకుంటే టేస్ట్ కూడా మంచిగా కుదురుతుంది. అదే మనం ముదిరింది తెచ్చుకుందాం అనుకోండి, అది వాటర్ వేసి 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 అది అస్సలు టేస్ట్ రాదు. ఉడికేసరికి మనకు అదైపోతుంది అన్నమాట. ఇలా లేతగా తెచ్చుకుంటే మనకి ఇష్టం ఉన్నట్టు వండేసుకోవచ్చు. ఇక స్టవ్ పైన గిన్నె పెట్టేసుకున్న, ఒక రెండు పెద్ద స్పూన్తో ఆయిల్ వేసుకున్న. ఫస్ట్ మనం ఉడికించేటప్పుడు ఒక స్పూన్ వేసుకున్నా కదా, ఇప్పుడు రెండు స్పూన్లు వేసుకున్నా. మొత్తం మూడు స్పూన్ల ఆయిల్. మనం ఎప్పుడు నాన్ వెజ్ కర్రీస్లో ఆయిల్ ఎక్కువనే పడుతుంది, మీకు తెలిసే ఉంటుంది. పోపులోకి ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకొని అందులోకి పచ్చిమిర్చి ముక్కలు ఇంకా ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని స్టవ్ సిమ్లోకి పెట్టుకొని మంచిగా రెడ్ కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్ ముక్కలు మంచిగా ఫ్రై అయితేనే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందు పేస్ట్ చేసుకున్నాం కదండి, అది నేను సగం వరకు వేసుకుంటున్నా. ఇది కైమా చికెన్లోకి చికెన్ ఫ్రై చేసుకుంటారంట పిల్లలు, దానికోసం అయితే గ్రేవీ ఆ పేస్ట్ ఎక్కువ పట్టమని చెప్పారు, అందుకోసం ఎక్కువ క్వాంటిటీ పట్టిన. దీనిలోకి సరిపడేంత అందాజతో వేస్తున్నాను, మీరు కూడా సరిపడేంత వేసుకోండి. ఇప్పుడు అందులోకి బగారాకు వేసుకోవాలి, ఇంకా పుదీనా ఆకులను కూడా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఈ పేస్ట్ ఎంత మంచిగా ఫ్రై అయితే మనకు కర్రీ అనేది అంత బాగా వస్తుంది టేస్ట్. ఇప్పుడు ఇంకా ఇందులోకి సరిపడేంత కారం వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి, సాల్ట్ ఏమో నేను లాస్ట్లో వేసుకుంటాను.
ఇలా నేను చేసిన ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, అద్దిరిపోయిందన్నమాట. ఆ రోజు మీతో నాకు షేర్ చేసుకోవాలనిపించింది, అంత టేస్టీగా వచ్చింది. మనం ఈ మసాలా వేయాలి ఆ మసాలా వేయాలన్న ఆరాటమే ఉండదు. ఒక్కటే ఒక మసాలా పొడి అన్నీ కలిపి తయారు చేసుకున్నా కదా, అది ఒక మూడు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనం పేస్ట్ పట్టుకున్నాం కదా, అది ఈ రెండు ఉంటే సరిపోతాయి, ఇక ఏ మసాలా అవసరం లేదు. చూసిరు కదా, ముక్క మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు గ్రేవీతో సహా అందులోకి వేసుకున్న ఈ తలకాయ మటన్ని చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకా దీనిని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నాం అనుకోండి, అసలు ఇల్లు మొత్తం వాసనే అన్నమాట. ఆ రోజు అయితే టేస్ట్ అయితే అద్దిరిపోయింది, నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్. మీరైతే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా ఉడికిపోయింది కదా, ఇప్పుడు దీనిలోకి రుచి చూసుకుంటూ ఉప్పు వేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి వేయలేదు. ఇక్కడ కైమా చికెన్ తీసుకొచ్చుకున్నారు పిల్లలు, దాన్ని కూడా ఫ్రై చేసుకున్నారు. ఇంకా రాగి సంకటి చేసిన వైట్ రైస్ ఇంటితో హ్యాపీగా లంచ్ అయితే చేసేస్తున్నాం.
అన్నింటి.
మా వారైతే లేడండి, లంచ్కి రానని చెప్పిండు. పిల్లలైతే తింటున్నారు. మా తోటి కోడలు వాళ్ళ పాప, మా పాప, నేను ముగ్గురము. మా బాబేమో ఈవినింగ్ వస్తాడు నైట్ వరకు. ఇక హ్యాపీగా లంచ్ అయితే చేసేస్తున్నాం. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.